Friends, welcome back to SeethuSiri2023. ఇన్ని రోజులుగా వీడియోస్ అయితే చేయలేకపోయాను అనమాట. సో ఇప్పటి నుంచి కంపల్సరీ వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈ వ్లాగ్ అయితే నేను ఈ today vlog అయితే నేను కంప్లీట్గా మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అంటే ఈ రోజు ఏమేమి చేశాను అనేది ఆల్రెడీ ఒక వీడియో పోస్ట్ చేశాను షార్ట్లోను. పిల్లలకి డ్రాయింగ్ అది నేర్పించేదంతా పోస్ట్ చేశాను అనమాట. సో ఇక్కడ నుంచి లాగ్స్ అయితే వస్తాయన్నమాట. మీరైతే కంపల్సరీ వాచ్ చేస్తూ ఉండండి అండ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పుడు వచ్చి ఏం చేస్తున్నాము, మార్నింగ్ లేచిన తర్వాత మార్నింగ్ నేను వాకింగ్కి వెళ్ళాను. వాకింగ్కి వెళ్ళినప్పుడు షూట్ చేయడం అయితే మర్చిపోయాను అనమాట. రేపటి నుంచి ఎవ్రీ మినిట్ అంటే ఏం చేస్తున్నాము అనేది ఖచ్చితంగా చిన్న చిన్న బిట్స్ అయితే షూట్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉంది, మీ వ్లాగ్స్ ఎంటర్టైన్ అవుతున్నాము అనుకుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్, మీ లైక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు వచ్చి మనం చికెన్ పకోడీ 1.5 kg తీసుకున్నాను. చికెన్ పకోడీ ఎలా చేస్తున్నాము అనేది చూడాలనుకుంటే చూసేసేయండి. చూడండి, 1.5 kg chicken తెచ్చాను అనమాట. ఈ చికెన్ శుభ్రంగా కడుక్కున్నాను. దాంట్లో ఉప్పు, కారం, పసుపు మాత్రమే వేసాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పచ్చిమిర్చి, కరివేపాకు, మసాలా దినుసులు అండ్ మొక్కజొన్న పొడి ఉంటుంది కదా, మొక్కజొన్న పౌడర్ ఉంటుంది కదా, ఆ మొక్కజొన్న పౌడరు ఒక కప్పు వేసుకుంటాను అనమాట. ఇంకా ఒక 4 టేబుల్ స్పూన్స్ శనగపిండి వేసుకుంటాను. అంతా వేసుకొని లాస్ట్లో చికెన్ మసాలా వేసుకుంటాను. వేసుకొని పకోడీలో వేసుకొని ఆ పకోడీని లాస్ట్లో ఏం చేశాను, టుమారో ఏం చేశాను అది కూడా చూపిస్తాను అనమాట. సో do watch. అయితే సంగీతం క్లాస్కి అయితే వెళ్తున్నాను అనమాట. సమ్మర్ హాలిడేస్లో క్లాసెస్ అనమాట, 4 to 6:30 వరకు సంగీతము అండ్ డ్యాన్స్ కూడా క్లాసికల్ అనమాట. సో వీళ్ళనైతే పంపించేస్తున్నాను. తర్వాత మనం పకోడీ అనేది ప్రిపేర్ చేసేస్తాం. Bye daddy. Bye. Water bottle అయితే తీసుకుంది. సమ్మర్ కదా, సమ్మర్లో అయితే బాగా చాలా వేడిగా ఉంది. తిరుపతిలో అయితే ఫుల్ వెదర్ అయితే హైయెస్ట్ వెదర్ అనమాట. ఇప్పుడే న్యూస్ చూసాను నేను, ఈ రోజు రేపు 45 డిగ్రీస్ ఎండ అయితే ఉందన్నమాట. ఏంటి అలా చూస్తున్నావు? సంగీతం క్లాస్కి అయితే తీసుకెళ్ళిపోతున్నారు పిల్లల్ని. ఇప్పుడైతే 4:15 4:20 అవుతుంది ఆల్మోస్ట్. కొంచెం పర్లేదు, ఇప్పుడు దించేస్తున్నారు. పక్కనే అనమాట, దగ్గరలోనే, అందుకనే ఇంకా పంపిస్తున్నాము. దూరం అయితే నేను పంపించేదాన్ని కాదు. చాలా ఎండలు అయితే ఉన్నాయన్నమాట తిరుపతిలో. మొహాలంతా మాడిపోయినాయి. తిరుపతి టెంపరేచర్ చూస్తారా? చూడండి తిరుపతి వెదర్ ఎలా ఉందంటే ఇలా కూల్గా ఉన్నట్టు అనిపిస్తుంది కదా ఈ కొండలు అవి చూస్తుంటే. నో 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 no, ఫుల్గా ఫుల్గా ఎండ అయితే ఉందన్నమాట. దిగారు మా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మేమైతే ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము. ఫస్ట్ అంటే పైనుంచి ఫస్ట్ అనమాట, కింద నుంచి కాదు. అబ్బా, బయట నిలబడలేకపోతున్నాం అనమాట, అంత వేడి గాలి వస్తుంది. బండిలో వెళ్తున్నారు. బండి క్లీన్ చేయాలి, ఈ ఎండలకి చేయడం లేదు బండి. Bye daddy, bye. Nearest line, nearest line కి చివరే ఉంటుంది, అంటే ఒక హాఫ్ km కూడా ఉండదు అనమాట. పర్లేదు, దగ్గరే ఉంటుంది. సో దించేసి వస్తే ఈ 2 అవర్స్లో మనం ఏం చేయాలంటే చికెన్ పకోడా చేసేసేయాలి అండ్ బౌల్ తోమేసుకోవాలి, ఇల్లు క్లీన్ చేసేసుకోవాలి. ఇది మన ప్లాన్ అనమాట, evening plan. And night 10 o'clock అలా నిద్రపోవాలి. నిద్రపోతే మార్నింగ్ లేవలేమన్నమాట. మార్నింగ్ 5 o'clock లేచి వాకింగ్ వెళ్ళాలి. అది 5 o'clockకి వెళ్ళాలి. నేను ఇంతకు ముందు అయితే 8:30కి వెళ్ళేదాన్ని వాకింగ్కి. ఎందుకు అంటారా, 8:30కి వాకింగ్ నేను ఇంతకు ముందు అయితే 8:30కి వాకింగ్కి వెళ్ళేదాన్ని. ఎందుకంటారా, 8:30కి మా పిల్లల్ని స్కూల్లో దించేసేదాన్ని. అంటే 8:30కి బాక్స్లో పెట్టేసి 8:30కి దించేసి ఆ పక్కనే పార్క్ ఉంటుంది అనమాట. ఆ పార్క్లో వాకింగ్ చేసుకొని వచ్చేదాన్ని. ఇప్పుడు అలా కాదు, సమ్మర్ కదా, 8:30కి వాకింగ్ వెళ్తే మొహం కళ్ళు తిరిగి పడిపోతాం అనమాట. అక్కడ అంత ఎండగా ఉంటుంది అనమాట. సో 5 o'clock వెళ్ళి 6:30కి అంతా ఇంటికి వచ్చేసి పనులు చేసుకోవాలన్నమాట. లేదంటే 7 o'clockకి చాలా ఎండ అనమాట. సో వెదర్ రిపోర్ట్ అయితే ఇచ్చేసాను కదా. ఇంత వెదర్లో కూడా చికెన్ తెచ్చుకొని తినాలా అని మీకు డౌట్ వచ్చింది కదా. ఏం చెప్తాం అంటే మేము వెళ్ళిపోవాల్సి వచ్చిందనమాట. అంటే ట్రాన్స్ఫర్స్ అవి ఉంటాయి, వాళ్ళ బౌల్స్ అవి ఉన్నాయి కదా, ఇచ్చేసేయాలి. పైగా హౌస్ షిఫ్ట్ అయిన తర్వాత వాళ్ళని తక్కువగా మీట్ అయ్యామన్నమాట. మీట్ అవ్వడం లేట్ అయిపోతే మళ్ళీ బాగోదు కదా, అందుకనే ఇలా ఎలా అయినా కుదిరిందిలే. అంటే నాకు స్కూల్ హాలిడేస్ కదా, హాలిడేస్లోనే ఇంకా చేసేసేయాలి. ఇప్పటికే 1 month, 2 months, 1 month కూడా కాదు, 2 months gap వచ్చేసింది. నాకు తెలియకుండానే గ్యాప్ వచ్చేసింది అనమాట. సరే ఈ రోజు కుదిరింది, ఇంకా చేసేసి చికెన్ ఫ్రై వాళ్ళకి ఇచ్చేసి కాసేపు మాట్లాడేసి వచ్చేసేయాలి. అది ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నువ్వు వాచ్. పిల్లలు వచ్చే టైం అయిపోతుంది కాబట్టి టకటకా ఊడ్చేసుకోవాలన్నమాట. టకటకా ఊడ్చేసుకొని ఇంకా చూడండి మా పొయ్యి అంతా ఇలా ఉన్నాయి. సింక్లో బౌల్ మొత్తం మొత్తం క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. ఓకే, 6:30 అయిపోతుందండి. 6:30 అయిపోయింది చూడండి, మొత్తం క్లీన్ అయితే అయిపోయింది. షింక్, అమ్మా షింక్ ఇంత క్లీన్గా ఉంటే కానీ మనకి వంట చేయాలనిపించదు అనమాట. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ తీసుకుందాం. ఇది చికెన్ చూడండి కదా, చికెన్ అయితే 1 అవర్ పాటు అయితే బాగా ఏముంది నానిపోయింది అనమాట. బాగా ఉప్పు కారాన్ని బాగా పట్టేసి ఉంటాయి. ఎందుకంటే ఇంత లేట్ అయింది, మార్నింగ్ ఇడ్లీ చేశాను అనమాట. ఇడ్లీకి ఎన్ని బౌల్ వస్తాయి చూడండి, ఎన్ని బౌల్, ఈ బౌల్ అన్ని తోమేటప్పటికి ఇంత టైం అయిపోయింది అనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. బాండి పెట్టేసుకున్నాను అనమాట. ఆయిల్ అయితే వేసేసాను. హీట్ ఎక్కిన తర్వాత నేనైతే చికెన్ ఫ్రై అయితే చేసాను. హీట్ అయ్యే లోపు అయితే రైస్ నానబెట్టేసుకున్నాం అనమాట. సో ఇంత పని చేసిన తర్వాత మనము మళ్ళీ చికెన్లో చేయి పెట్టి అలా పకోడీ అయితే వేయమన్నమాట. ఈ స్పూన్ యూజ్ చేస్తూ మనం పకోడీ అయితే వేసేస్తాం అనమాట. ఫస్ట్ మా పిల్లలు అయితే ఒడియాలు కావాలి అన్నారు. సో 2 ఒడియాలు శాంపిల్గా వేసి చూద్దాం. ఒడియం అయితే వేగింది, బట్ కొంచెం పచ్చి పచ్చిగా ఉన్నట్టుంది. వద్దమ్మా అని చెప్తాను, తర్వాత పకోడీ వేసేస్తాను. మనకి ఇది బాగా నానిన తర్వాత, ఎండిన తర్వాత చికెన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుంది అన్నమాట. చూడండి, డోంటా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవడం జరుగుతుంది. సింపుల్ ప్రాసెస్. ఇలా స్పూన్తో తీసేసుకొని వేసేసుకుంటాను. ఇది కూడా చిన్న చిన్న పీసెస్ లానే వస్తుంది. మొహం దగ్గర పెట్టి పేలుతుందేమో అని భయం అన్నమాట. మొహం దగ్గర పెట్టి పేలుతుందేమో అని భయము. అలా ప్రాసెస్ స్పూన్తో అయితే అవుతుంది. చూపిస్తాను. ఫ్రై అనేది ఓన్లీ ఒక 5 minutes high flame మీద ఫ్రై చేసేసుకొని నేను తీసేసాను అనమాట. మళ్ళీ వేరేగా ఫ్రై చేయడానికి వేరే వేసాను అనమాట. ఇది తీసింది మళ్ళీ ఫ్రై చేస్తాను అనమాట 2 టైమ్స్. అంటే త్వరగా పని అవుతుంది, మళ్ళీ పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుంది అనమాట, ఫ్రై అవుతుంది అనమాట. సో ఈ ప్రాసెస్ని మీరు ఇంకా లైవ్లో చూడాలి, ఇంకా కరెక్ట్గా చూడాలి అనుకుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేనైతే ఫుల్ వీడియో అయితే చేస్తాను చికెన్ ఫ్రైది. ఫ్రై చేస్తుంటే మా వాళ్ళు ఏం చేస్తున్నారు చూడండి. ఏంటిది దోసకాయ.
ఈ చికెన్ ఫ్రై చేసే లోపే ట్యూషన్కి వెళ్ళొస్తారు కదా క్లాస్కి, వీళ్ళకి ఆకలేసేస్తుంది అనమాట. సో ఇప్పుడైతే వీళ్ళు కర్బూజా మిలాన్ అయితే తినేస్తున్నారు అనమాట. ఫస్ట్ తినేస్తున్నారు. ఏది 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 అమ్మ దొంగ ఎక్కడ అదిగో కోసుకొని అయితే తినేస్తారు అనమాట. నేనైతే ఈ పనిలో ఉన్నాను. ఇది ఆఫ్ అయితే బాయిల్ అయిందన్నమాట. దీన్ని నేను మళ్ళీ వేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇది ఆఫ్ మాత్రమే బాయిల్ అయిందన్నమాట. చూడండి, ఇలా క్లియర్గా కనిపిస్తుందా? ఆఫ్ మాత్రమే బాయిల్ అయింది అంటే అయిపోయింది. ఇప్పుడు లో ఫ్లేమ్ పెట్టుకొని మళ్ళీ బాయిల్ చేసుకుంటే పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుంది అనమాట. గోల్డ్ బ్రౌన్ కలర్లో వస్తుంది అనమాట. మళ్ళీ ఆ చికెన్ వేసి లో ఫ్లేమ్లో మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక ప్రాసెస్ అనమాట. ఇది మా పెద్ద వాళ్ళు నేర్చుకున్న ప్రాసెస్. హై ఫ్లేమ్లో టోస్ట్ చేసుకున్నాం.
అంతే, finally done.
ఇప్పుడు లో ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకుంటున్నాం అనమాట.
Thank you for watching.
అది Golden బ్రౌన్లోకి వస్తుంది అనమాట లో flame.
Please like and share, subscribe to my channel.
ఇప్పుడు టైం టేకెన్ తక్కువ పడుతుంది.